సబ్స్క్రైబ్ చేయండి అన్న, ఏం కాదు, ఏమైతే ఏవేవో చేస్తారు, ఖర్చు కూడా కాదు.
ఖర్చు కూడా కాదు, ఖర్చు కూడా కాదు, ఫ్రీగానే
ఇంకోటి ఏంటంటే ఏవేవో చేస్తారు మీరు అన్నీ. ఆ రోజు బూస్టే అన్న.
మీరు చేస్తే మాకు బూస్టు.
మీరు నేను ఏమంటున్నా, రోజు కూడా పోరాటం ఎంతోమంది చేస్తారన్న, కానీ నిజంగా పోరాటం చేసడానికి, నిజంగా తాపత్రయపడటానికి మీ సపోర్ట్ ఉండాలన్న. మీ సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఏడికైతే ఆడికే మనం రెడీ, do or die అనే దిగితి మిల్లకు, ఏడికైతే ఆడికే అని చెప్పి నేను అందుకే అంటున్నా, జర దయచేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
మేము అవును
ఎవరి గురించి అయితే పెట్టింది అయితే కాదు, ఏ లీడర్ గురించి, బోషిడికే గాని గురించి అయితే కాదు పెట్టింది, నేను చెప్తున్నా.
కాదు
ఎందుకంటే విద్యా వైద్యము ప్రజల సంక్షేమము నిజమన్నా.
మే అవును అవును విద్యా వైద్యం అవును
ఇప్పుడు మనం పడ్డ బాధలే అన్న ఇవన్నీ, నేను పడ్డ బాధలే మళ్ళీ ఒకరు పడొద్దు, ఇంకోరు పడొద్దు అనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటిది.
పడుతూ
అందుకే ఏ ఎల్లే మల్లె పుల్లే పేరు కాకుండా అందరి కోసం అని andhari news అని ఛానల్ పేరు పెట్టడం జరిగింది.
అందరు news ఈ అవును అవును
కాబట్టి కానా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇక పత్రికలలో ఏమొస్తున్నాయి చూద్దాం. ఇక పత్రికలు కూడా రూపు మారుస్తున్నాయి, రంగురేఖలు మారుస్తున్నాయి. ఇక అన్న ఒక విషయం చెప్తాడు, మంచి గుడ్ news. ఏది ఆ అమ్మాయిది?
అంటే మన రేవంత్ రెడ్డి అన్న రేవంత్ రెడ్డి అన్న ఏం మార్పు రావట్లేదు. డిఎస్సి పోస్ట్ పోన్ చేస్తా అంటే అది లేదు, అంటే పట్టుదల పోతుండు. అట్లా పట్టుదల పోదు కదా.
మీరు అడిగినప్పుడు నేనేం రాజుభాయ్ చేసేది, నాకు ఇష్టం వచ్చినప్పుడు చేస్తా అనేటువంటి రీతిలో
అంటే నీ ఇప్పుడు మన ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో నియంత పాలన ఎక్కువ రోజులు కొనసాగదన్న.
ఉండదు.
ఎందుకంటే చూసి చూడనట్టుగా ఉండాలి. ఎందుకంటే ప్రజలు మీరు ఉన్నదే విద్యార్థుల కోసము. అంటే ఈ రోజు ఈనాటి బాలికలే బాలులే బాలులే రేపటి భవిష్యత్తు, పౌరులు భవిష్యత్తు.
రేపటి పౌరులు, పౌరులు భవిష్యత్తు ఏదైనా సరే.
మనం విద్యా వ్యవస్థ మీద ఎంత పెడితే అంత సత్ఫలితాలు ఇస్తుంది.
ఇప్పుడు ఇల్లు బాగుపడాలన్నా పిల్లలు చదవాలి, దేశం బాగుపడాలంటే చదువుకున్న పిల్లలు మన దేశంలో ఉండాలి, అంతే కదా.
పిల్లలు చదవాలి, ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చదివే వేరే దేశాల్లో పోతుండే, అక్కడ ప్రయోజనాలు అవుతుండే, మనకు ఏం లాభం?
ఇంకోటి చదవాలంటే ఇక్కడ ఫస్ట్ పైస ఉండాలి వెనుక.
పైసలు ఉండాలి.
అమ్మాయిల దగ్గర పైస ఉంటేనే పిల్లలకు చదువు, లేకపోతే చదువు లేదు. చదువు దండగా ఆడికి వచ్చింది.
ఇంక అవు
ఇప్పుడు బట్టలు, మంచి బట్టలు కొనాలంటే బట్టల షాప్కి ఎట్లయితే పోతామో, ఇక చదువు కావాలంటే కూడా మంచి హయ్యర్ ఎడ్యుకేషను, మంచి క్వాలిఫైడ్, మంచి అప్లిఫైడ్ అని, లేకపోతే ఇంకా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి స్కూళ్ళు, పెద్ద పెద్ద భవనాలు ఇట్లాంటివి ఉంటేనేమో అందులో చదువు మంచిగా దొరుకుతుంది అన్నట్టుగా.
పెద్ద పెద్ద మోడర్న్. అవును,
ఇక లేతి ఇక గవర్నమెంట్కు సంబంధించినటువంటి పాఠశాలని పోదామంటే ఎప్పుడు ఏడగూలుతుందో తెలియదు, అది ఏ బెంచ్ చక్కగా ఉండదు, నీళ్ళు చక్కగా ఉండవు, బాత్రూమ్లు చక్కగా ఉండవు.
తెలియదు. అవును, అట్లే అవుతున్నాయి.
ఇగో ఇది వచ్చిన గోస. టీచర్ల పని ఏముంది, నన్ను ఇటు ట్రాన్స్ఫర్ చేయి, నన్ను అటు ట్రాన్స్ఫర్ చేయి, ఈ ఈలే ముచ్చట ఈ లెక్క ఉంటుంది.
ఇదే వాళ్ళ జీతాలు కూడా తక్కువే ఉన్నాయన్న, బాగానే ఉంటాయి, లక్షల రూపాయల జీతాలు
లక్షల రూపాయల జీతాలు ఉంటాయి, లక్షల రూపాయల జీతాలు ఉంటాయి. పిల్లల గురించి మాత్రం ఏ ఒక్క టీచర్ కూడా పట్టించుకుంటారు ఇవాళ.
ప్రైవేట్ స్కూల్లో
వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివే పిల్లలు వచ్చేసి ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటారు.
చదువుతారు. ఈ ప్రైవేట్స్ మన పేద పక్కలు చూసి ప్రైవేట్ స్కూల్లో చేసి వాళ్ళని చూసి మనం ఎక్కువ ఖర్చు పెట్టి లాస్లో అవుతున్నారు.
ఇక ఇది నడుస్తుంది, చూద్దాం మరొకసారి పత్రికల అవునా.
ఇంకొకటి ఏంటంటే అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ టీచర్స్ బాగా ట్రైన్ అయి ఉంటారు, వాళ్ళు వాళ్ళ బోధన కూడా బాగుంటుంది. దానికి ఒక మచ్చుకు ఉదాహరణ, ఎందుకంటే గతంలో మన గురుకుల విద్యాలయంలో మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఆధ్వర్యంలో బాగా చక్కదిద్దిండు. అప్పటికన్నా అప్పుడు పూర్ణ మాలవత్ పూర్ణ, మన ఆనంద్ వీళ్ళు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిండు.
పిల్లల్ని పాలవత్ పూర్ణ
అంటే వాళ్ళకు కొద్దింత ప్రోద్బలం ఇస్తే వాళ్ళు ఆ గైడెన్స్ ఎంత ప్రోద్బలం ఇస్తే అంత ఎత్తుకెదుగుతారు.
గైడెన్స్ ఉండాలి, గైడెన్స్ ఉండాలి.
అది ప్రైవేటా గవర్నమెంటే కాదు, టాలెంట్ ఎవరి సొత్తు కాదు, అది తల్లిదండ్రుల నుంచి వస్తుంది, ప్లస్ పిల్లలు కూడా ఉండాలి.
టాలెంట్, అవును, టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించాలి. టాలెంట్ ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తే బాగుంటుంది, ఎట్లా చేయూతనియ్యాలి.